హాయ్ ఫ్రెండ్స్, today సంత్రా ఏం రేటు పోతుందో చూద్దాం. అన్నా आज कैरेट चल रहा है, ऑरेंज कैरेट ये चल रहा।
हाँ भाई, आज साढ़े पाँच सौ रुपये से लेके साढ़े छः सौ रुपये चल रहा मनी भाई आज का।
ओके, ये ये कैरेट चल रहा
ये छः सौ रुपये हुआ मनी भाई।
छः सौ रुपये। वो मीडियम वाला
हाँ, छः सौ रुपये। मीडियम वाला साढ़े तीन सौ रुपये हुआ। और माल साफ है मीडियम भी, वो साफ है पूरा, ए वन है, नंबर वन माल है पूरा।
ये कितने है?
ये पचास बॉक्स है भाई, बीस किलो गारंटी गारंटी।
बॉक्स कितने किलो रहता है भैया? बीस किलो गारंटी, तीन सौ रुपये
हाँ, तीन सौ रुपये आज का रेट है ये, आज का।
आज का रेट है। ये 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 माल कौन सा माल?
ये कम रेट का है ये।
ये कम रेट का
हाँ, ये ज़रा रफ रहता, ऐसे आते माला ज़रा रफ रहता ऐसा रहता।
तब क्या रेट है?
ये दो सौ बीस रुपये हुआ मनी।
दो सौ बीस रुपये, Two twenty.
हाँ, टू ट्वेंटी।
చూడండి ఫ్రెండ్స్, అందా రెండు ఇరవై వచ్చేసి మూడు వందలు, ఐదు యాభై, ఆరు వందల రూపాయలు అమ్ముతుంది. ఈ ఈ మాల్ అడుగుదాం అన్న అయితే. అన్న ఏ క్యారెట్ చల్ల అన్న? ఏ
ये साढ़े पाँच सौ का है मनी भाई। ये कल का है, सिलक बच गया था मेरे कने।
कल का है।
हाँ, कल एक गाड़ी एक आई थी, उसमें बारह तेरह बजे, ये ग्यारह बचे हुए।
कितने बेटे कितने बेटे? ग्यारह।
हाँ, कल का है माल ये।
చెప్పన్న
ये मनी भाई का वीडियो ला के बता के सब्सक्राइबर करे तो पच्चीस रुपये कम है भाई सबको। कभी भी आ जाओ, नाम समीर है, पच्चीस रुपये खाली वीडियो बताना, पच्चीस कम करा लेना।
అవి ఇవి నెంబర్ బోలో అన్న, నెంబర్ నెంబర్ బోలో, ఫోన్ నెంబర్ బోలో.
अस्सलाम वालेकुम चाचा। Six three zero one two five double eight zero four, Sameer है नाम।
ఠీకే భయ్యా. చూడండి ఫ్రెండ్స్, ఆయన తెలుగు రా ఆయనకి కొద్దిగా.
है ना? తెలుగు ఎందుకు రాదా?
ఫ్రెండ్స్ చూడండి, ఈ సంతలో వచ్చేసి ఆయనకి తెలుగు వస్తుంది. తర్వాత అట్లా కామెడీ చేసి మొత్తం హిందీలో మాట్లాడినాం. అప్పుడప్పుడు హిందీలో కానీ చేయాలి కదా వీడియో. చూడండి, తెలుగులో వచ్చేసి ఆరు యాభై, ఐదు యాభై,
పోరా. యాపిల్ బండి మూడు వచ్చింది మార్కెట్లో మా దుకాణంలో.
మూడు మీ దుకాణంలో. ఏ ఇదన్నీ ఎన్ని కాయలు అండి?
మార్కెట్లో ఎవరు లేరు.
ఎన్ని కాయలు ఉంది?
ఐదు వందలు లైసెన్స్ ఉన్నాయి. ఒక్క షాప్కే మూడు బండ్లు వచ్చింది, ఎవరికి లేవు.
ఒక షాప్కి మూడు వందలు లేవు.
ఈరోజు పద్దెనిమిది పదిహేను పది
పదిహేడు యాభై, సత్తర్ సో పచాస్
పదిహేడు యాభై పద్దెనిమిది పంతొమ్మిది కూడా పోవచ్చు.
పోవచ్చు. ఎన్ని కిలో ఉంటాను పెట్టే?
ఇది వంద వంద కాయలు పద్దెనిమిది కిలో,
వంద కాయలు పద్దెనిమిది కిలోలు.
నాలుగు వరుసలు పద్నాలుగు నుంచి పదిహేను కిలో.
ఎన్ని కిలోలు వస్తాయి అలా?
ఇది మాలు, ఇది రెండు బండ్లు, బండి బండి అది అరవై ఐదు వస్తుంది, ఇది నూట ఐదు వస్తుంది.
ఎన్ని కిలోలు వస్తాయి ఇది?
ఇది రెండు బండ్లు చూపించి సార్, సార్ ఇది రెండు బండి వచ్చింది చూపేసి
ఎక్కడెక్కడ రెండు బండ్లు అంటే మూడు చెప్తున్నాను.
ఈరోజు రెండు వేలు కూడా పోవచ్చు.
రెండు వేలు పోవచ్చు.
బండి సార్
రెండు బండ్లు వచ్చి మూడు బండ్లు అంటున్నాను నువ్వు. అయిపోయిందా? ఓకే ఓకే, చూడండి
చూడు కదా, లైవ్ ఉన్నాయి, ఇది లైవ్ కాస్ట్.
లైవ్.
అది బండి కూడా మాలు ఉన్నాయి బండిలో, అది కూడా చూపిస్తాను ముందుకు సార్.
ఇగో అన్న చెప్తున్నావు మూడు బండ్లు వచ్చాయంట, ఒక బండి దిగిపోయిందంట. చూడండి, ఇది ఒక బండి, ఒక బండి దిగిపోయింది, ఇంకో బండి ఆడుంది. చెప్పు పోవచ్చు, రెండు వేల దాకా పోవచ్చు అంటుండు అన్న. అయితే చూద్దాం, మాల్ అయితే టాప్ మాల్ ఉంది. వచ్చేసి క్వాలిటీ
हरा हरा से भाई रेट क्या है?
చూద్దాం ఇది ఏముందో సేపు యాపిల్. ఇది ఇది ఏం యాపిల్ అండి? ఇది Green Apple.
Green apple.
Green Apple పేరేంది? ఇది పుల్లగా ఉంటుంది.
మేనేజర్ అక్కడ ఉండు మొత్తం మేనేజర్.
మేనేజర్ ఎక్కడ మరి? ఇక్కడ పోతుంది అక్కడ. ఈ గ్రీన్ యాపిల్ వచ్చేసి ఎంత ఉందండి రేటు? ఏముందండి రేటు ఇది?
వెయ్యి రూపాయలు.
చూడండి ఇక్కడ వచ్చేసి మన వాళ్ళు వచ్చారు. అన్న ఈరోజు మాల్ తీసుకురా అన్న మీరు?
తీసుకోలేదన్నా, రేట్లు ఎక్కువ ఉన్నాయి.
తీసుకోలేదన్నా, తీసుకోవాలా?
రేట్లు ఎక్కువ తీసుకోలే ఇంకా.
ఈరోజు మాల్ తక్కువ ఉంది బజార్లో.
రేట్లు ఎక్కువ ఉన్నాయి, తీసుకోలేదు. చాలా రేట్లు మారాలి, మానే లేదు అసలు. ఒక బండి మార్కెట్ అలా.
రెండు, ఇది ఒకటి అదొకటి.
అది ఒకటి, అదొకటి, రెండు మాది కర్నూలనా.
ఎక్కడ మీది? కర్నూలా? మాల్ తీసుకొని పంపిస్తారా అన్న ఎక్కడికి?
తీసుకొని పంపిస్తాం, జెర్సీలో పంపిస్తాం.
జడ్చర్లలో పంపిస్తారా? ఓకే. ఇది ఇంకా యాక్షన్ కాలేదు. ఇది వచ్చేసి సేవ్ బాక్స్ అనేది అంటూ అన్న చెప్పిండు రేట్ అయితే రెండు వేల రూపాయలు దాకా అమ్ముతుందంట. వచ్చేసి పదిహేను వందలు పద్నాలుగు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు దాకా అమ్ముతుందంట. మాల్ చూద్దాం ఒకసారి క్వాలిటీ ఎట్లుందో. మాల్ మాత్రం మంచిగా ఉంది ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మేము ముందుంటాం. మీ Tasty mani.